అలాగే మా లవ్లీ టీం అందరికి కూడా ఈరోజు బెస్ట్ కంగ్రాచులేషన్స్. ఏంటంటే ఇంత మంచి అవకాశాన్ని వెస్టీజ్ ఆపర్చునిటీ కల్పించినటువంటి మా అప్లైన్ జ్యోతి మేడంకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బెస్ట్ ప్లాట్ఫామ్ చూపించడం జరిగిందండి. వాస్తవానికి చెప్పాలంటే ఒక నార్మల్ హౌస్ వైఫ్ ఆమె ఆ రోజు వెస్టీజ్ చేస్తా అంటే నేను వద్దని చెప్పానండి. నేను చేసే ఉద్యోగానికి సరిపోతుందిలే, ఏమొద్దు, మీరేం చేయాల్సిన అవసరం లేదని నేను చెప్పడం జరిగింది. అలాంటిది ఒక ఆల్ట్రా ప్రొడక్ట్ నచ్చి, మన వెస్టీజ్ సిస్టమ్ నచ్చి నేను చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చి నేనైతే కొద్ది రోజుల దాకా సపోర్ట్ చేయలేదండి. వాస్తవం చెప్పాలంటే నా జర్నీ, నా ఉద్యోగం ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇప్పటికీ నాకు వచ్చే శాలరీ జస్ట్ ఫార్టీ థౌజండ్. ఆ ఫార్టీ థౌజండ్తో మా ఫ్యామిలీ మెయింటైన్ చేయలేకపోయిన సందర్భంలో ఈరోజు మా మేడం వెస్టీజ్ ఆపర్చునిటీ ఎంచుకొని per monthly seventy plus thousand income earn చేస్తూ ఈరోజు మా ఫ్యామిలీకి పెద్ద దిక్కుగా మారిందండి. Thank you sir, thank you Gautam Bali సార్కు. ఇంత మంచి ఆ, అవకాశం కల్పించినట్టు గౌతమ్ బాలి సార్కు నేను మనస్ఫూర్తిగా రుణపడి ఉంటామండి. అలాగే నిత్యం వెన్నంటూ ఉంటూ మా ఎంబడి ఉంటూ సుష్మిత మేడం, ప్రవీణ్ సార్ కానీ, కిరణ్ సార్, కవిత మేడం వాళ్ళు కానీ, మా టాప్ వెంకన్న సార్, లక్ష్మీ మేడం కానీ, కృష్ణ సార్ కానీ, జ్యోతి మేడం కానీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారండి మాకు. దీని వెనుక చాలా తన యొక్క కృషి చాలా ఉందండి. నేను ఈ మధ్యన రీసెంట్గా ఎంటర్ అయినా తప్ప ఎన్నో విమర్శలు, ఎన్నో ఒడిదుడుకులు వస్తున్నా కానీ ఎదుర్కొని ఈ సక్సెస్ సాధించానండి. ఈ క్రెడిట్ అంతా మా మేడంకే చెందుతుందండి. Thank you Vestige, thank you Power Academy.
Super super.